నందకుమార్ తన గదిలో పడుకుని సాంబుని పిలిచాడు. అతను పిలవగానే తూనీగలా పరుగునొచ్చి ఏం కావాలి అన్నట్టు చూస్తూ ఎదురుగా నిలబడ్డాడు. వాడి చేతిలో ఒక పది రూపాయల నోటు పెట్టాడు నందకుమార్. ఏం తెమ్మంటారు, సిగరెట్లా కిళ్ళియా అన్నట్టు చూశాడు. నువ్వు సినిమాలన్నీ చూసేశావా అడిగాడు. లేదన్నట్టు తల తిప్పుతూ అతను వేసే ప్రశ్నకు ఈ పది రూపాయల నోటు చేతికివ్వడానికి అర్థం వెతికాడు. ఈ పది రూపాయలు నీకిస్తున్నాను, నువ్వు చూడని సినిమాలన్నీ చూశాయి అన్నాడు తాపీగా. అంతే, సాంబు కళ్ళప్పగించి నోరు ఆవులించి అలాగే ఉండిపోయాడు. పది రూపాయలు పెట్టి సినిమాకు వెళ్లడమే, అది వాడు పుట్టి పెరిగిన తర్వాత తెలీదెప్పుడు. ఏంట్రా అలా చూస్తావు, ఆ నోటు జేబులో పెట్టుకుని ఇలా కూర్చో అంటూ తన కుర్చీ దగ్గర కింద నేల చూపించాడు. అతను చెప్పినట్టే సాంబు నేల మీద కూర్చున్నాడు. నిన్నొక మాట అడుగుతాను, నువ్వు నిజం చెప్పాలి. అలాగే చెప్తాను అన్నట్టు తలూపి బుద్ధిగా కూర్చున్నాడు సాంబు. ఒకసారి కృష్ణకిరీటి హైదరాబాద్ వచ్చినప్పుడు నాయుడుగారు వాళ్లు సికింద్రాబాదు పెళ్లికి వెళ్లడం ఝాన్సీ మాటల సందర్భంలో చెప్పడం విన్నాడు. ఝాన్సీని అడిగి వివరం తెలుసుకునే కంటే పనివాళ్ల ద్వారా తెలుసుకుంటే నిజం తెలుస్తుంది అనిపించింది అతనికి. ఇంతకు ముందు రెండుసార్లొచ్చారు ఆ బాబుగారు, నీకు గుర్తున్నారా? ఎవరు, పెళ్ళికొడుకు బాబుగారా అంటూ ప్రశ్నించాడు. మాధవి పెళ్లి అని అతను పెళ్ళికొడుకు అని ముందే తెలిసిపోయింది సాంబుకి. ఆ ఆ బాబే. ఆయన వచ్చినప్పుడు ఇంట్లో అందరూ పెళ్లికి వెళ్లడం గుర్తుందా నీకు? సాంబు క్షణం ఆలోచించి చెప్పాడు. ఇంట్లో అందరూ అంటే ఉదయం ఆరు గంటలకు వెళ్ళి రాత్రి పది గంటలకు వచ్చారు. అప్పుడా? ఆ అప్పుడే. పెళ్లికి ఎవరెవరు వెళ్లారు? నువ్వు బాగా గుర్తు తెచ్చుకుని చెప్పాలి. తలూపి బాగా ఆలోచించి చెప్పాడు. బాబుగారు అమ్మగారు వెళ్లారు, మాధవమ్మగారు ఝాన్సమ్మగారు వెళ్లారు అంటూ. హరిప్రియ వెళ్లలేదా? హరిప్రియ అమ్మగారు వెళ్లలేదు. ఇంట్లో ఒకరే ఉన్నారా? ఒకరే ఉన్నారండి, నేను వంటతను ఉన్నాం. మరి పెళ్ళికొడుకు బాబుగారు లేరా ఇంట్లో? ఆరు కూడా పొద్దుటే వెళ్ళిపోయారండి. వెళ్ళి ఎన్ని గంటలకొచ్చారు? ఏమో, ఆరెప్పుడొచ్చారో నాకు తెలీదండి. పెట్టి పట్టుకుని వెళ్ళిపోవడం చూశాను. ఎన్ని గంటలకో తెలీదా? తొమ్మిది పది గంటలవుతుందా? అంతకంటే కొంచెం ముందేనండి వెళ్ళిపోయారు. నందకుమార్ ఆలోచనల్లో పడ్డాడు. హరిప్రియ గారు ఎక్కడున్నారు? మేడ మీద ఉన్నారండి. నేనేమో ఆ హాల్లో గుమ్మం దగ్గర కూర్చున్నాను. నన్ను ఎవరొచ్చినా తలుపు తీయద్దు, అక్కడే కూర్చోమన్నారు. ఏం, ఎందుకు? ఆరి గది బాత్రూంలో పంపు నీళ్లు రాలేదు, పంపు పాడైంది అని ఈ గది బాత్రూంలో చేశారండి. పెళ్ళికొడుకు బాబుగారు ఉదయం ఎక్కడికో వెళ్లారు కదండి, ఆరుగాని వస్తారేమో అని నన్ను గుమ్మం దగ్గర కాపలా ఉంచారు. ఆ మాటలు వింటూనే నందకుమార్ కుర్చీకి చేరబడి కూర్చున్నవాడు నిటారుగా అయ్యి ముందుకొంగి కూర్చున్నాడు. ఆ బాబు ఎప్పుడు ఇంటికొచ్చాడో నువ్వు చూడలేదా? లేదండి, మరి నేనక్కడే కూర్చున్నాను. బాగా గుర్తు తెచ్చుకో, ఎందుకైనా నువ్వు అక్కడి నుంచి లేచావేమో. సాంబు ఒక్కసారి బుర్రగొక్కున్నాడు. మరిచిపోయిన సంగతి ఏమైనా గుర్తుకొస్తుందేమో అన్నట్టు. ఆ ఇప్పుడు గుర్తొచ్చిందండి. పని మనిషి పిలిస్తే లేచి వెళ్ళాను, మళ్ళీ వెంటనే వచ్చి ఇక్కడ కూర్చున్నాను.
నందకుమార్ సాంబుని పంపేసి ఆలోచించసాగాడు. వంటతన్ని ఎవరూ లేకుండా చూసి మామూలుగా అడిగినట్టుగా అడిగాడు. సాంబు అంటే చిన్న కుర్రాడు కాబట్టి ఎన్ని ప్రశ్నలు అడిగినా పర్వాలేదు. వంటతన్ని అన్ని ప్రశ్నలు వేస్తే అనుమానం వస్తుంది, ఎందుకు అడుగుతున్నారా అని. హరిప్రియ కూడా పనివాడి దృష్టిలో చులకనైపోతుంది. అందుకే అతను వంటవాడికి డబ్బేమీ ఇవ్వకుండా మాటల మధ్య అడిగినట్టు అడిగాడు. బాబుగారు వాళ్లంతా సికింద్రాబాదు పెళ్లికి వెళితే హరిప్రియమ్మగారు ఇంట్లోనే ఉండిపోయారా? అవునండి. మరి మా అన్నయ్య పొద్దుటే వెళ్ళిపోయాడు కదా, ఎన్ని గంటలకొచ్చాడు? సాయంత్రం వచ్చారండి. సాయంత్రం అంటే ఐదు ఆరు గంటలకా? ఆ, ఐదు ఐదున్నర అవుతుందనుకుంటాను. నువ్వు తలుపు తీసావా? అవునండి, బెల్ మోగుతుంటే సాంబు అక్కడ లేకపోతే నేనే వెళ్ళి తలుపు తీశానండి. ఆయన వచ్చి రావడంతోనే తిన్నగా ఎటు వెళ్లారు? మేడ మీద ఇప్పుడు మీరుంటున్న గదిలోకి వెళ్ళిపోయారండి. ఆయన పెట్టి తీసుకుని వెంటనే వెళ్ళిపోయారా? వెంటనే వెళ్లలేదండి, ఏడు ఎనిమిది గంటలకు వెళ్ళిపోయారండి. వారు వెళుతున్నట్టు బాబుగారికి తెలుసా? తెలీదండి. వారు వెళ్ళిపోయారని తెలిసి ఆశ్చర్యపోయారు. నాతో ఉంటానని చెప్పి చెప్పకుండా వెళ్ళిపోయాడా అని చాలాసేపు బాధపడ్డారు. సర్లే నువ్వెళ్ళు అంటూ అతన్ని పంపేశాడు. గదిలో కూర్చుని బాగా ఆలోచించి గాలించసాగాడు. ఆలోచనలన్నీ గాలించడంతో చివరకు అసలు విషయమేదో చిక్కినట్టయింది. ఒక్కసారిగా అతని ముఖం సంతోషంతో దీప్తివంతమైంది. ఆనందంతో హుషారుగా ఈలవేసి అద్దం దగ్గర నిలబడి జేబులో దువ్వెన తీసుకుని తలదూకున్నాడు. అతనికి అలవాటు సంతోషంగా సరదాగా ఉన్నప్పుడు జేబులో దువ్వెన తీసుకుని దూకోవడం. డిగ్రీలోకి రాకముందు తను ఎన్ని డిటెక్టివ్ పుస్తకాలు చదివాడు? ఆ పుస్తకాలు చదివిన విజ్ఞానమంతా ఏమైంది? ఆ సంపాదించుకున్న విజ్ఞానమంతా సద్వినియోగపరిచే సమయం ఇంతవరకు రాలేదు, ఇప్పుడొచ్చింది. ఇక ఈ దెబ్బతో కృష్ణకిరీటి హరిప్రియలు తన ముందు ఓడిపోవలసిందే. అతని చెయ్యి మీసాలపైకి పోయింది. కోర మీసాలను పైకి తిప్పి తన ఆధిక్యతను నిరూపించుకునేవారు ఆ రోజుల్లో. మరి ఈ రోజుల్లో హిప్పీ మీసాలు. ఆ హిప్పీ మీసాల్ని సాక్ష్యం పెట్టి తన ఆధిక్యతను నిరూపించుకోవాలనుకున్నాడు. ఆ మీసాలను చేత్తో దూకుని ఇక జరగబోయేదాని గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు నందకుమార్. అతను ఆ మర్నాడు ప్రయాణమయ్యి ఊరు వెళ్ళిపోయాడు. కృష్ణకిరీటి తన కారులో ఫ్రెండ్స్తో కలిసి హైదరాబాదు పనుండొచ్చాడు. అలా నాయుడుగారి ఇంటికి కూడా వచ్చాడు. మాధవి అతని రాకకు మనసులోనే పొంగిపోతూ అతనికి ఏం కావాలో చూడసాగింది. హరిప్రియ తన గదిలోంచి అసలు బయటికే రాలేదు. అతన్ని అంతా బలవంతంగా భోజనానికి ఉంచేశారు. మాధవే స్వయంగా వడ్డించింది అతనికి. భోజనం ముగించి సింకు దగ్గర చేయి కడుక్కోగానే ఆమె టవలందించింది. టవలందుకుంటూ ఆమె వైపు చూశాడు. అతని చూపులతో తన చూపులు కలపలేనట్టుగా కనురెప్పలు కిందకు వాల్చేసింది. కృష్ణకిరీటి తనలో తను నవ్వుకుంటూ టవల్తో చేయి తుడుచుకుని టవల్ ఆమె చేతికిచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఒక్కపొడి బరిని తీసుకుని హాల్లోకి వెళ్ళింది మాధవి. అక్కడ హాల్లో నాయుడుగారు లేరు. ఆయన కోసం ఎవరో వస్తే వీధిలో మాట్లాడుతున్నారు. వక్కపొడి అందుకుని నవ్వుతూ అడిగాడు, సినిమాకు వెళదాం వస్తావా? ఇప్పుడా? ఏం? ఆమె కళ్ళలోకి చూస్తూ గట్టిగా నవ్వేశాడు. మాధవి సిగ్గుతో వంచిన తల పైకెత్తలేదు. కాలి బొటనవేలు నేలమీద రాస్తూ నిలబడింది. నువ్వు ఏమంటావో అని అలా అడిగాను. ఇప్పుడు కాదు, పెళ్ళయ్యాక మనం ఎక్కడికి ఎన్నిసార్లు తిరిగినా ఇక అడిగేవాళ్ళుండరు. ఏమంటావు అన్నట్టు ఆమె వైపు చూస్తూ మాధవి చేతిని తన చేతిలోకి తీసుకుని మృదువుగా నొక్కి వదిలేశాడు. మాధవి వదనం సిగ్గుతో ఎర్రబడింది. అక్కడ నిలవలేక ఆ హాల్లోంచి నిష్క్రమించింది. ఒక పావుగంట అనంతరం నాయుడుగారు హాల్లోకొచ్చి అతనికి ఎదురుగా సోఫాలో కూర్చున్నారు. మాటల మధ్య అజయ్ సంగతొచ్చి అతని పెళ్లి గురించి అడిగారు. ఆ అబ్బాయి ఇంకా పెళ్ళెందుకు చేసుకోలేదు? దగ్గర సంబంధం ఏదైనా ఉందా అని. దగ్గర సంబంధం ఏదీ లేదు, ఏ అమ్మాయి నచ్చక ఇంకా చేసుకోలేదు అంటూ చెప్పాడు కృష్ణకిరీటి. ఆ అమ్మాయి ఎలా ఉండాలట? ఆయన ఆతృతగా అడిగారు. అతను క్షణం ఆలోచించి చెప్పాడు. అజయ్కి మీ అమ్మాయి హరిప్రియ నచ్చిందట. ఏంటి, అతనికి మా హరి నచ్చిందా? అడిగారు సంతోషాన్ని మనసులో దాచుకుంటూ. ఆయన అడుగుదాం అనుకుంటున్నారు. ఇంకా హరిప్రియను అజయ్కిచ్చి చేస్తే ఎలా ఉంటుంది? అజయ్ని కనుక్కుని చెప్పమందామని. తన మాట ఇంకా నోట్లో ఉండగానే అతనే అన్నాడు. కృష్ణకిరీటి ఆయన ప్రశ్నకు సమాధానంగా అవును అన్నట్టు తలూపాడు. మరి ఆ అబ్బాయి తల్లి ఇష్టపడద్దు? సందేహం వెలుబుచ్చారు. మీకు ఆ సందేహమేం అక్కర్లేదు. అజయ్ వాళ్ళ అమ్మగారితో ఈ సంగతి చెప్పేశాడు. ఆవిడిష్టపడ్డారు కూడా. రెండు మూడు రోజుల్లో ఆవిడ బయలుదేరి ఇక్కడికి వస్తున్నారు. మీతో అన్ని సంగతులు మాట్లాడి మీకిష్టమైతే సంబంధం నిశ్చయించుకుని ముహూర్తం పెట్టిద్దామనుకుంటున్నారు మామూలుగా చెప్పాడు. ఆ మాటలు నాయుడుగారు వినడంతోనే మనసులో చాలా పొంగిపోయారు. రెండో అమ్మాయికి ఎలాంటి సంబంధం కుదురుతుందో అనుకున్నారు. అజయ్ చాలా బుద్ధిమంతుడు, తనకు నచ్చాడు. హరి చాలా అదృష్టవంతురాలు. ముగ్గురు అమ్మాయిలకు మంచి సంబంధాలు రావడం తమ అదృష్టం అనుకున్నారు ఆయన మనసులో. ఇక ఆ సంగతేం మాట్లాడలేదు. అజయ్ తల్లి ఎలాగూ రెండు రోజుల్లో వస్తుంది అని చెప్తున్నాడు కదా అనుకున్నారు. ఫ్రెండ్స్తో హోటల్లో దిగడంతో నాయుడుగారికి చెప్పి అతను వెళ్ళిపోయాడు. నాయుడుగారు భార్యను పిలిచి ఈ సంగతి చెప్పారు. ఆవిడ విని చాలా ఆనందించింది. హరిప్రియకు కూడా కుదిరిపోతే మాధవి పెళ్లితో కలిపి చేసేయచ్చు అనుకున్నారు. రెండు రోజులకి నందకుమార్, అజయ్లు నాయుడుగారి ఇంటికొచ్చారు. వాళ్ళిద్దరూ కలిసి రావడంతో నాయుడుగారు చాలా సంతోషించారు. అజయ్ వెంట తల్లిని తీసుకురాలేదేం అని మనసులో అనుకున్నా ఆ మాట పైకనలేదు. ఈ అబ్బాయి తనతో ఆ సంగతి ఎత్తే వరకు అడగకూడదు అనుకున్నారు. అజయ్తో హరిప్రియ చాలా చనువుగానే మాట్లాడింది. నిజం చెప్పాలంటే ఇంట్లో అందరికంటే అతని రాకకు ఆమె ఎక్కువ సంతోషించింది. మనసు పురివిప్పిన మయూరంలా నాట్యం చేయసాగింది. అతన్ని చూస్తూనే మనసులో దిగులు మాయమై ఆ స్థానంలో సంతోషం, హుషారు చోటు చేసుకున్నాయి. ఏదో అనిర్వచనీయమైన ఆనందంలో తేలిపోసాగింది. మర్నాడు హరిప్రియ ఫ్రెండ్ మల్లికొస్తే ఆమె ఎక్కడికో వెళదామని హరిప్రియను కూడా వెంటబెట్టుకు వెళ్ళింది. తిరిగి ఇంటికొచ్చేసరికి తల్లి తప్ప ఇంట్లో ఎవరూ లేరు.
నాయుడుగారు పనిమీద ఎక్కడికో వెళ్లారు. అజయ్, నందకుమార్, మాధవి, ఝాన్సీలు సినిమాకు వెళ్లారని తల్లి చెప్పడంతో మనసు భగ్గుమంది. తనకి తెలియకుండా అంతా కలిసి సినిమాకు వెళ్లారు. మాట మాత్రమైనా తనకు చెప్పలేదు. చెప్తే తను వెంటబడి వాళ్లతో వెళతానని భయపడ్డారా? సిగ్గులేకుండా మాధవి ఎలా వెళ్ళింది? కొద్ది రోజుల్లో పెళ్లి కాబోతోంది. ఆ పెళ్లింకా పది రోజులే ఉంది. వీళ్ళకెంత సిగ్గులేదు అనుకుంది మనసులో. వాళ్లు సినిమా నుంచి ఇంటికొచ్చినా హరిప్రియ వాళ్లతో సరిగ్గా మాట్లాడలేదు. మర్నాడు ముభావంగానే ఉంది. వాళ్ళనేమీ పట్టించుకోలేదు. నలుగురూ కలిసి పేకాడుతూ కూర్చున్నారు. వసుంధరమ్మ వాళ్ళని భోజనానికి రమ్మని పిలిచినా వేగంగా రాలేదు. పిలవగా పిలవగా వచ్చి త్వరగా భోజనాలు ముగించి మళ్లీ ఆడ్డం మొదలుపెట్టారు. హరిప్రియ మనసు కొతకొతా ఉడికిపోయింది. తనకు అత్యంత ఆత్మీయునిగా తలచిన అజయ్ను తన నుంచి దూరంగా లాక్కుపోయే రాక్షసుల్లా కనిపించారు అక్కా చెల్లెళ్ళు. ఆమెకు దుఃఖం ఉప్పెనలా ముంచుకొచ్చింది. కృష్ణకిరీటి ఆ రోజు ఫ్లైట్లో హఠాత్తుగా హైదరాబాద్ రావడంతో నాయుడుగారు దంపతులు ఆశ్చర్యపోయారు. మొన్నే వచ్చి వెళ్ళాడు, మళ్లీ ఇప్పట్లో రాను, గుంటూరు వెళ్ళిపోతానన్నాడు. పెళ్లి ఇక వారం రోజులే ఉంది. పెళ్లి పనులన్నీ అయిపోతున్నాయి. సర్లే, ఏదో పనుండి వచ్చుంటాడు, అతనే చెప్తాడు ఎందుకొచ్చాడో అనుకున్నారు నాయుడుగారు. మాధవి ముఖంలో మునుపట్లా నవ్వులేదు. ఆ వచ్చిన వ్యక్తితో తనకు సంబంధం లేనట్టుగా ముఖం చిట్లించింది. తల్లి అతనికి ఏం కావాలో చూడు అని కోపడితే తప్పనిసరిగా వెళ్ళి మాట్లాడింది. అతను మునుపట్లా ఆమెను చూస్తూనే చిరునవ్వు నవ్వలేదు. ఆమె వైపు గంభీరంగా సూటిగా చూశాడు. మాధవి కోపంగా చూపులు మరో పక్కకు తిప్పేసుకుంది. నాయుడుగారు అదేమీ గమనించలేదు. ఝాన్సీ కూడా మునుపట్లా నవ్వుతూ మాట్లాడలేదు. హరిప్రియ సరే సరి ఎప్పట్లాగే తన గదిలో కూర్చుండిపోయింది. నందకుమార్, అజయ్లిద్దరు కూడా ఇంటి దగ్గర లేరు. ఆ సాయంత్రం ఐదు గంటలకి నాయుడుగారు ఇంటి దగ్గర లేరు. హరిప్రియ, ఝాన్సీ ఫ్రెండ్ ఇంటికి వెళ్లారు. తల్లి లోపలుంది. కృష్ణకిరీటి తిన్నగా మాధవి గదిలో అడుగుపెట్టాడు. తలుపు దగ్గర చప్పుడవడంతో మంచం మీద పడుకుని పుస్తకం చదువుతున్న మాధవి త్రుళ్ళిపడినట్టయి తలతిప్పి చూసింది. తలుపులు మూసి గది గుమ్మంలో నిలబడిన అతన్ని చూస్తూ కంగారుగా గాబరాగా పైట సరిచేసుకుని మంచం మీద నుంచి లేచి నిలబడింది. ఆమె వైపు తీక్షణంగా సూటిగా చూశాడు. మాధవి ఆ చూపులకు భయపడలేదు, లక్ష్యపెట్టలేదు. అంతకన్నా సూటిగా చూసింది అతని వైపు. అతను ఆమెనే పరీక్షగా చూస్తూ ఒక్కొక్క అడుగే వేస్తూ మాధవిని సమీపించాడు. వెంటనే బయలుదేరొచ్చి పెళ్లి ఆఫ్ చేయమని రాత్రి ఫోన్ చేశావు, కారణం తెలుసుకోవచ్చా? శాంత గంభీర స్వరంతో ప్రశ్నించాడు. కారణమంటూ ప్రత్యేకంగా ఏదీ లేదు, నాకిష్టం లేదు అంతే. పెళ్లి ఆఫ్ చేయించమంటున్నాను. ఇప్పుడా? పెళ్లి ఒక వారం రోజులే ఉందన్న సంగతి నీకు తెలుసా? ఆమె మాట్లాడలేదు, ముఖం పక్కకు తిప్పుకుంది. నిన్నడిగే కదా పెళ్లి నిశ్చయం చేశారు, ఇప్పుడు కాదంటే నలుగురు ఏమనుకుంటారు? ఆమె ఈసారి కూడా మాట్లాడలేదు. మాట్లాడవేం? గద్దించి అడిగాడు. ఆ నలుగురు ఏమనుకుంటారని నా మనసును చంపుకుని తాళిపేరున మెడకి ఉరితాడు బిగించుకోలేను, రోషంగా అంది. ఏమన్నావ్? అతని స్వరం పిడుగుపాట్లా వినిపించింది. కళ్ళు అగ్నిని వర్షించాయి. మాధవి కోపంగా చూసింది, అతని కేకలకేం బెదర్నట్టు.
ఏ తాళైనా అంతేనా? లేక నా చేతులతో కట్టిన తాళి నీ మెడకు ఉరితాడుగా మారుతుందా? అతని కంఠస్వరంలో కోపంతో పాటు రవంత హేళన కూడా మిళితమై ఉంది. మాధవికి అతని హేళన చూసి ఒళ్ళు మండింది. అమాయకులైన కన్నెపిల్లల జీవితాలతో ఆడుకున్న నర్రూప రాక్షసులు కసాయి కబంధ హస్తాలతో ముడివేసిన తాళి నా మెడకు ఉరితాడవుతుంది అని చెప్తున్నాను. ఆ మాట అతనికి చెళ్ళున కొరడాతో కొట్టినట్టయింది. నా గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? అతని కంఠం కంగుమంది. తెలుసుకుంది చాలు, ఇంకా వింటే గుండె బద్దలైపోతుంది. మాధవి! అతని కేకకు గదంతా ప్రతిధ్వనించింది. మీతో మాటలు నాకు అనవసరం. నాన్నగారితో మాట్లాడి ఈ పెళ్లి ఆప్చేయండి అంది రోషంగా. ఆప్చేయించకపోతే? రెట్టించి అడిగాడు. చాలా దూరం వెళ్తుంది తాపీగా చెప్పింది. చాలా దూరం అంటే? ఈసారి అతని కంఠస్వరంలో హేళన ధ్వనించింది. విసుగ్గా నుదురు చిట్లించింది. అంతేనా? మీ హృదయ గ్రంథాన్ని అందరి పెద్దల ముందు చదివి వినిపిస్తాను, ఇప్పుడు అర్థమైందా అన్నట్టు చూసింది. అతని ముఖం గంభీరంగా మారిపోయింది. తెచ్చిపెట్టుకున్న శాంతంతో అన్నాడు. హృదయ గ్రంథాలను చదివేటంత అపూర్వ మేధావంతురాలువా నువ్వు? సరే, నీ ఇష్టం, నీకు తోచినట్టు చెయ్యి. అంటే మీరు ఈ పెళ్లి ఆపించరా? రోషంగా అడిగింది. ఆపించను, అతని కంఠస్వరం దృఢ నిశ్చయంతో పలికింది. ఆపించకపోతే నలుగురిలో నవ్వులు పాలేదు మీరు. బెదిరిస్తున్నావా? లేదు, హెచ్చరిస్తున్నాను. సరే, చూస్తాను. నాకై నేను ఈ పెళ్లి ఆపించను. ఆపిన పెళ్లిని జరిపించమని వేడుకోను. నీ తెలివితేటలతో ఈ పెళ్లి ఎలా ఆపిస్తావో ఆపించు, నీ ఇష్టం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మాధవి గదిలో ఒంటరిగా నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. ఆమెకు అయోమయంగా మతిపోతున్నట్టుగా ఉంది. కృష్ణకిరీటి ఆ మర్నాడు వైజాగ్ వెళ్ళిపోవడానికి నిశ్చయించుకున్నాడు. ఆ రోజు రాత్రి గుంటూరు నుంచి చలపతిరావు దంపతులు, గోవిందరావు దంపతులు బయలుదేరొచ్చారు. గోవిందరావు దంపతులు ముందు రోజునే గుంటూరు వెళ్లారు. అందరూ కలిసి రావడంతో నాయుడుగారు దంపతులు ఆశ్చర్యపోయారు. గోవిందరావు గారు రావడంతోనే అడిగారు, ఏంటి అందర్నీ బయలుదేరమ్మని వైరిచ్చావు? నేనా? ఎప్పుడు? నాయుడుగారు తెల్లబోతూ అడిగారు. ఏంటలా తెల్లబోతావు, ఇదిగో చూడు అన్నారాయన. నాయుడుగారు గబుక్కున అందుకుని చూశారు. నిజమే, అందులో అలాగే ఉంది. ఆశ్చర్యపోయారు. వైరైతే నిజమే, కాని నేను మాత్రం ఇవ్వలేదు. నువ్వివ్వలేదు? ఆశ్చర్యంగా అడిగారాయన. లేదు, నేను ఆ వైరిస్తే అబద్ధమెందుకు చెబుతాను, ఇస్తే ఇచ్చానని చెబుతాను గాని అన్నారాయన. ఎవరో కావాలని అలా ఇచ్చారు, అనవసరంగా బయలుదేరొచ్చామే అని విసుక్కున్నారంతా. వస్తే ఇప్పుడేం అన్నారు నాయుడుగారు నవ్వుతూ. బాగుంది, అవతల పెళ్లి పనులట్టే పెట్టి నవ్వారు గోవిందరావు. ఆ రాత్రుండి తెల్లవారు వెళ్ళిపోవడానికి నిశ్చయించుకున్నారు. అజయ్, నందకుమార్ ఏదో పనుండి ఈ ఊరొచ్చినట్లు అందరికీ తెలిసింది. ఎవరూ ఏమీ అనుకోలేదు. కృష్ణకిరీటి గ్రహించేశాడు ఆ వైరు ఎవరిచ్చింది. మాధవ్ వైపు అతను తీక్షణంగా చూడ్డం ఎవరూ గమనించలేదు. అతని చూపుల్ని ఆమె లక్ష్యపెట్టలేదు. నిర్లక్ష్యంగా తల తిప్పుకుంది. అతను కోపాన్ని బలవంతంగా ఆపుకుంటున్నట్టు ముఖం ఎర్రగా కందగడ్డలా అయింది. మాధవి అతని వైపు చూసింది. మీరు ఈ పెళ్లి ఆపిస్తారా లేదా అన్నట్టున్నాయి ఆ చూపులు.
నే చస్తే ఆ పని చేయను. నీ చూపులకి జడిసిపోయి వణికిపోయేటంత పిరికివాణ్ణి అల్పుని అనుకున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నాకేం సంబంధం లేదు అన్నట్టు తీక్షణంగా చూసి అక్కడి నుంచి వడివడిగా అడుగులేస్తూ హాల్లో నుంచి నిష్క్రమించాడు. మర్నాడు ఉదయం ఎనిమిది గంటలకు అజయ్, నందకుమార్ ఇద్దరూ కలిసి వెళ్లిపోయారు పనుంది అంటూ. మాధవి, ఝాన్సీ ఇద్దరూ కలిసి ఫ్రెండింటికి వెళుతూ ఇప్పుడే వస్తామని చెప్పారు. చలపతిరావు, గోవిందరావు గారు అంతా కలిసి పది గంటలకి వెళ్లడానికి నిశ్చయించుకుని స్నానాలు ముగించి కాఫీ టిఫిన్లు తీసుకుని బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. అంతలో ఫోన్ రింగ్ అయితే హరిప్రియ రిసీవర్ అందుకుంది. నందకుమార్ని మాట్లాడుతున్నానని చెప్పి పెదనాన్నని ఒకసారి ఫోన్ దగ్గరకు పిలవమని చెప్పాడు. హరిప్రియ వెళ్లి ఆయన్ని పిలుచుకుని వచ్చింది. ఏంట్రా అన్నారు చలపతిరావు గారు. పెదనాన్న, మీరింకా బయలుదేరడం లేదు కదా, మీతో చిన్న పనుంది, నేను ఒక గంటలో వచ్చేస్తాను, నేను వచ్చే వరకు మీరుండాలి, ఉంటారు కదా? సరే, నువ్వు త్వరగా రావాలి మరి, మేం బయలుదేరిపోతున్నాం. త్వరగా వచ్చేస్తాను, మీరు మాత్రం వెళ్ళిపోకూడదు మరోసారి చెప్పాడు. సరే అంటూ ఆయన ఫోన్ పెట్టేశారు. గోవిందరావు గారు విసుక్కున్నారు. కొడుకు అలా ఫోన్ చేయగానే కృష్ణకిరీటి మౌనంగా ఉండిపోయాడు. అంతా నందకుమార్ రాక కోసం ఎదురు చూడసాగారు. టైం పది గంటలైంది. అతను రాలేదు. పదిన్నర పదకొండు గంటలవుతోంది. అతని జాడలేదు. గోవిందరావు గారు విసుక్కుంటూ, పదండి వెళ్ళిపోదాం, వాడి మాటలకేమిటి, అంతగా కావలిస్తే ఫోన్లో మాట్లాడొచ్చు అన్నారు. ఉండండి, ఇప్పుడంత తొందర ఏమిటి అన్నారు నాయుడు గారు. ఎలాగే ఇంతసేపు ఉన్నాం, మరొక గంట చూద్దాం, ఎందుకుండమన్నాడో అన్నారు చలపతిరావు గారు. టైం పదకొండున్నర గంటలు దాటి పన్నెండు దగ్గర అవుతోంది. అందరూ మాటల్లో పడ్డారు. వీధిలో ట్యాక్సీ ఆగిన చప్పుడవడంతో అంతా అటు చూశారు. అంతే, ఎవరికి వారు మంత్రం వేసినట్టు శిలాప్రతిమల్లా ఉండిపోయారు. కళ్ళప్పగించి చూడడమే గాని నోటమాట ఎవరికీ రాలేదు. కల నిజమా? కళ్ల ముందు కనిపిస్తున్న దృశ్యమేమిటి? తాము పొరపడ్డం లేదు కదా? ఎవరికి వారే అనుకోసాగారు. పెద్దలందరూ మమ్మల్ని క్షమించి ఆశీర్వదించండి అన్నారు వచ్చిన వాళ్ళు నలుగురు. అంతా అయోమయంగా ఒకళ్ళ ముఖాలొకళ్ళు చూసుకున్నారు. ఏంటిలా జరిగింది అన్నట్టు. అజయ్, మాధవి, నందకుమార్, ఝాన్సీల మెడల్లో పూలహారాలు వాళ్ళకి పెళ్ళైపోయింది అని సాక్ష్యమిస్తున్నాయి. అజయ్, మాధవిలు రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఇంటికొచ్చారు. వాళ్ళిద్దరూ ముందుగా నాయుడుగారి దంపతులకు పాదాభివందనం చేశారు. నాయుడుగారి దంపతులు అప్రయత్నంగా వారిని ఆశీర్వదించి పైకి లేవనెత్తారు. నందకుమార్, ఝాన్సీలు కూడా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని వచ్చారు. చలపతిరావు గారు పెద్దాయన కాబట్టి ముందు ఆయనకి, తర్వాత గోవిందరావు గారికి వరుసగా పాదాభివందనం చేశారు. నాయుడుగారి దంపతులకు, అనసూయమ్మ, జయమ్మలకు అందరికీ పాదాభివందనం చేసి వాళ్ల ఆశీర్వాదం తీసుకున్నారు. జరిగిందంతా నిజమే, కలకాదు అని గ్రహించిన గోవిందరావు గారి ముఖం కోపంతో జేవురించింది. నందు కోపంగా పిలిచారు. ఏంటి అన్నట్టు చూశాడు తండ్రి వైపు. ఇప్పుడు అన్నయ్య పెళ్లి కాకుండా నీ పెళ్లికి ఏం తొందరొచ్చింది? అతను మాట్లాడలేదు. తలవాల్చేసి నిలబడ్డాడు. మాధవి, ఝాన్సీలు నాయుడుగారి దగ్గరకు వెళ్ళి, నాన్నగారు మమ్మల్ని క్షమించండి అన్నారు.
నాన్న, నాకు మీరు నిశ్చయించిన పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడలేదు. అందుకే ధైర్యం చేసి అజయ్ గారిని వివాహం చేసేసుకున్నాను అంది మాధవి. అక్క అతన్ని చేసుకోనంటే మా పెళ్లి కూడా చేయరన్న భయంతో మీతో చెప్పకుండా చేసుకోవాల్సి వచ్చింది. క్షమించండి నాన్న అంది ఝాన్సీ. నాయుడుగారు ఎటూ చెప్పలేక చెరో చేత్తో ఇద్దరి కూతుళ్ళని దగ్గర తీసుకున్నారు. గోవిందరావు గారు, మాట్లాడవేం? అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అలా నిలబడిపోతావేం అంటూ కొడుకు మీదకు చెయ్యెత్తబోతుంటే చలపతిరావు గారు చటుక్కున ఆ చెయ్యి పట్టుకున్నారు. గోవిందు, జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇప్పుడు గొడవెందుకు చెప్పు. ఆ అమ్మాయి కులం గోత్రం లేని అమ్మాయి కాదు. నువ్వెప్పటినుంచో నీ కొడుక్కి చేసుకుందామనుకున్న సంబంధమే. కాకపోతే మనకెవరికీ తెలియకుండా చేసుకొచ్చేశారు. ఏం చేస్తాం, ఈ కాలపు పిల్లలు అలా తయారయ్యారు మాట వినకుండా. వాళ్ల దగ్గర మన పెద్దరికం నిలబెట్టుకోవాలంటే వాళ్లను ఆశీర్వదించి ఊరుకోవాలి అంతే. నాయుడుగారు కూడా ఇద్దరన్నదమ్ముల్ని మన్నించమని కోరారు. మొత్తానికి ఎలా అయితేనే ఒకళ్ళకొకళ్ళు నచ్చజెప్పుకుని శాంతించారు. ఒక గంట తర్వాత వాతావరణం తేలికైనట్టయి అందరి ముఖాల్లో చిరునవ్వులు ప్రత్యక్షమయ్యాయి. అందరూ ఆ రాత్రి ఏడు గంటలకు బయలుదేరి గుంటూరు వెళ్లడానికి నిశ్చయించుకున్నారు. అజయ్ చాటుగా కృష్ణకిరీటిని క్షమార్పణలు కోరాడు. నువ్వు పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని నేను పెళ్లి చేసుకున్నాను, నన్ను క్షమించు. నమ్మిన స్నేహితుడిలా చేశాడని అసహించుకోకు. నా పెళ్లి గురించి ఎన్నో ఆశలు పెట్టుకున్న మా అమ్మకు కూడా తెలియకుండా ఇలా చేసుకున్నానంటే ఎందుకు చేసుకున్నాను, ఏ పరిస్థితుల్లో చేసుకోవాల్సి వచ్చింది, నీకు ఈ సంగతులన్నీ తర్వాత తెలుస్తాయి. నాతో ఎప్పట్లాగే స్నేహంగా ఉంటానని, నన్ను క్షమించి అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను అన్నాడు. ఆ మాటలు వింటూనే కృష్ణకిరీటి తేలిగ్గా నవ్వేశాడు. It's all right, నీ మీద నాకేం కోపం లేదు, మన ఫ్రెండ్షిప్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అంటూ చేతులు కలిపాడు. అజయ్ తేలికైన మనసుతో చిరునవ్వు నవ్వాడు. కృష్ణకిరీటి పనుండి ఎక్కడికో వెళ్లి సాయంత్రం నాలుగు గంటల వరకు రాలేదు. పెద్దలందరూ ఒకచోట సమావేశమై కృష్ణకిరీటి పెళ్లి గురించి చర్చించసాగారు. గోవిందరావు గారు అన్నారు, మీరంతా ఈ విషయంలో నా మాట ఒకటి వినాలి. ఏంటన్నట్టు అందరూ ఆయన వైపు చూశారు. రెండో అమ్మాయికి కాకుండా చిన్నమ్మాయికి పెళ్ళైపోయింది అని తెలిస్తే విన్నవాళ్లకి బాగుండదు. అందుకే మన కృష్ణకిరీటికి హరిప్రియకు పెళ్లి చేసేద్దాం. ఇది నా మనసులో ఉద్దేశం. మీరేమంటారో చెప్పండి అన్నారాయన. చలపతిరావు గారు భార్య వైపు చూశారు. నాయుడుగారు కూడా భార్య సలహా కోసం అన్నట్టు చూశారు. అనసూయమ్మ, వసుంధరమ్మ తృప్తిగా ఒకళ్ళ ముఖాలొకళ్ళు చూసుకున్నారు. అలాగే మాకు ఇష్టమే అన్నట్టు భర్తల ముఖాల్లోకి చూశారు. సరే అలాగే కానిద్దాం అన్నారు చలపతిరావు గారు. ముందు మనం ఒప్పుకోవడం కాదు, అబ్బాయి వచ్చాక అమ్మాయిని పిలిచి ఇద్దరి దగ్గర పెద్దవారి అభిప్రాయం కనుక్కుని అప్పుడు మనం నిశ్చయించుకుందాం అన్నారు గోవిందరావు గారు. అందరూ సరే అన్నారు. కృష్ణకిరీటి రాక కోసం చూస్తున్నారంతా. అతను సాయంత్రం నాలుగు గంటలవుతుండగా ఇంటికొచ్చాడు. అతన్ని వాళ్ళకెదురుగా సోఫాలో కూర్చోమని నీతో ప్రత్యేకంగా మాట్లాడాలి అని అనడంతో కృష్ణకిరీటి ఆశ్చర్యంగా చూశాడు. నాతో ప్రత్యేకంగా మాట్లాడవలసిన మాటలు ఏముంటాయి అన్నట్టు. ఝాన్సీ లోపలికి వెళ్ళి నాన్నగారు పిలుస్తున్నారు అంటూ హరిప్రియను హాల్లోకి పిలుచుకొచ్చింది.
హరిప్రియ ఎందుకా అని ఆశ్చర్యపోతూ హాల్లో అడుగు పెట్టింది. గోవిందరావు గారు ఆమెను చూస్తూనే ఆప్యాయంగా పిలుస్తూ, రామ్మా నీతో మాట్లాడాలి అంటూ సోఫాలో తన పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఏంటి అన్నట్టు అయోమయంగా చూస్తూ ఆయన పక్కనే సోఫాలో కూర్చుంది. ఆమెను చూస్తూనే కృష్ణకిరీటి ముఖం శాంత గంభీరంగా మారిపోయింది. అతని ఎదురుగా కూర్చోవాలంటే ఆమెకెలాగో ఉంది. వాళ్ళు ఆ మాట ఏదో త్వరగా చెప్పేస్తే వినేసి వెంటనే లోపలకు పారిపోవచ్చు అని చూస్తోంది. ముందుగా గోవిందరావు గారు అన్నారు, సరే మేమంతా ఏదో అనుకున్నాం, మేమనుకున్నట్టు ఏం జరగలేదు, వాళ్ళు అలా పెళ్లి చేసేసుకున్నారు, ఇక మీరైనా మా మాట నిలబెడతారు అని అనుకుంటున్నాం అంటూ ఆయన కృష్ణకిరీటి వైపు హరిప్రియ వైపు చూశారు. వాళ్ళిద్దరూ ఆశ్చర్యంగా క్షణంసేపు ఒకళ్ళనొకళ్ళు చూసుకుని దృష్టి ఆయన వైపు తిప్పారు. మీకిష్టమైతే మీ ఇద్దరికీ పెళ్లి చేయాలనుకుంటున్నాం, మీకిష్టమై మీ అభిప్రాయం తెలియజేస్తే పెళ్లికి ముహూర్తం పెట్టించేస్తాం, ఏమంటారు అన్నట్టు వాళ్ళిద్దరి వైపు చూశారు. చలపతిరావు గారు నాయుడు గారు మౌనం వహించారు. ఆ మాట వినడంతోనే హరిప్రియవదనం మ్లానమైంది. అతని మస్తిష్కంలో ఎలాంటి ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయో గాని పైకి మాత్రం ఎలాంటి భావం ప్రకటించకుండా మౌనంగా గంభీరంగా కూర్చున్నాడు. ఇద్దరూ మౌనం వహించడం చూసి, ఏంటలా ఉండిపోయారు, సమాధానం చెప్పండి, మీకిష్టమేనా అడిగారాయన. ఆయన మాటతో ఇద్దరూ ఒక్కసారి ముఖాముఖాలు చూసుకున్నారు. ఇద్దరి చూపులు క్షణంసేపు ఒకటిగా అల్లుకుపోయాయి. ఆ చూపుల్లో ఎన్నో భావాలు మాటలు దొర్లిపోయాయి. ఆ క్షణంలో ఇద్దరూ చూపులు పక్కకు తిప్పేసుకున్నారు. హరిప్రియ ఆయన మాటకేం సమాధానం చెబుతుందో వినాలన్న కుతూహలం అతని కళ్లల్లో తళుక్కున మెరిసింది. కృష్ణకిరీటి ఆయన మాటకేం సమాధానం చెబుతాడో వినాలన్న కోరిక ఆమెకు కలిగింది. అతను చెబుతాడని ఆమె, ఆమె చెబుతుంది అని అతను మౌనం వహించి కూర్చున్నారు. ఎవరూ మాట్లాడకపోవడం చూసి అంతా వాళ్ళిద్దరి వైపు చిత్రంగా చూశారు. ఏంటి ఎవరూ మాట్లాడరు అడిగారు గోవిందరావు గారు. నాకిష్టమే, ఆ అమ్మాయిని అడగండి అని అతను అంటాడేమో అని ఆశించింది హరిప్రియ. అతన్ని తప్ప నేనింకెవరిని చేసుకుంటాను అని ఆ అమ్మాయి మనసులో అనుకుని నాకిష్టమే అతన్ని అడగండి అని హరిప్రియ అంటుంది అని కృష్ణకిరీటి ఆశించాడు. కాని ఇద్దరి ఆశ ఫలించలేదు. అతనిలో సహనం నశించిపోయింది. మనసులో కోపం కట్టలు తెంచుకోసాగింది. కృష్ణకిరీటి ముఖం కోపంతో జేవురించింది. ఈ అమ్మాయికి ఇంకా పొగరు తగలేదు. ఎంత నిర్లక్ష్యం, ఎంత అతిశయం, ఎంత అహంకారం! ఇవన్నీ మనిషి మనసులో చోటు చేసుకుని గూడు కట్టుకున్నప్పుడు చివరకు మనిషినే పీల్చి పిప్పి చేసి ఆఖరికి జీవితాన్నే తొదముట్టిస్తాయి అనుకున్నాడు మనసులో. ఇతని హృదయంలో జాలి కరుణ లేవు హరిప్రియ మనసులో అనుకుంది కోపంగా. మనసులేని మనిషిని చేసుకుంటే జీవితమంతా అంధకారంలో తపిస్తూ విలపించవలసిందే. స్వార్థం, ద్వేషం, మోసం జీర్ణించిపోయిన మనిషితో మనుగడ సాగించాలంటే అంతకంటే నరకం మరొకటుండదు. సభ్యతా సంస్కారాలు లేని వ్యక్తికి భార్యను కావడం కంటే చావడం మేలు. హరిప్రియ మనసులో కోపం కెరటంలా లేచిపడింది. ముఖం ఎర్రగా కందిపోయింది. రోషావేశాలతో ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్న పురుషుడి జీవితం ఇక అంతే. అతనిలో సంతోషాన్ని, కోరికల్ని చంపేసి సజీవ సమాధి చేస్తుంది. ఇలాంటి స్త్రీకి భర్త కావడం కంటే జీవితమంతా బ్రహ్మచారిగా ఉండిపోవడం మంచిది.
క్రోధావేశాలతో అతని కళ్ళు ఎర్రగా చింతనిప్పులయ్యాయి. కృష్ణకిరీటి మౌనం వహించడంతో హరిప్రియ చూపుల్లో కోపం చర్రుమంది. అతను ఒప్పుకుంటాడని ఆమె అనుకుంది. ఆమె ఒప్పుకుంటుంది అని అతను అనుకున్నాడు. ఇద్దరి ఆలోచనలు తలకిందులవడంతో ఇద్దరి మనసులు బగ్గుమన్నాయి. హరిప్రియ హృదయాంతరంగంలో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నా పైకి మాత్రం ఎంతో మామూలుగా ఉండాలని విశ్వప్రయత్నం చేయసాగింది. కృష్ణ, ఏంటి అలా మౌనంగా ఉండిపోయావు? చలపతిరావు గారు మృదువుగా మందలించినట్టుగా అన్నారు. అతను చిరునవ్వు నవ్వుతూ చెప్పాడు. నేను ఆలోచించుకుని చెప్తాను, నాకు ఒక అరగంట టైం ఇవ్వండి. ఆ మాటకు అంతా ఒప్పుకున్నారు. అతను తిన్నగా మేడమీద గదిలోకి వెళ్ళిపోయాడు. అంతా హరిప్రియ వైపు చూశారు. ఏమ్మా, నువ్వేమైనా చెబుతావా? అడిగారు గోవిందరావు గారు. నేను చెప్పవలసింది ఏమీ లేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కృష్ణకిరీటి గదిలోకి తల్లి అనసూయమ్మ వెళ్ళింది. తల్లిని చూస్తూనే చిరునవ్వు నవ్వాడు. ఆవిడ ఆ గదిలోకి ఎందుకొచ్చిందో అర్థమైనట్టు. బాబూ, నువ్వు మాతో గుంటూరు వస్తావా, వైజాగ్ వెళ్ళిపోతావా? వైజాగ్ వెళ్ళిపోతాను. నా ఫ్రెండ్ ఒక అతను వైజాగ్ వెళుతున్నాడు. మరి నువ్వు ఈ సంగతి ఏం ఆలోచించావు? అడిగిందావిడ. అమ్మా, నేను చెప్పిన మాట విని నాన్న నువ్వు ఏం బాధపడకూడదు. ఆవిడ కొడుకు వైపు అర్థం కానట్టు చూసింది. నేనిప్పట్లో పెళ్లి చేసుకోను. కొత్తగా మరో ఇండస్ట్రీ ఓపెన్ చేద్దామనుకుంటున్నాను కదా. ఆ పనుల ఒత్తిడిలో నాకు క్షణం తీరిక లేదు. ఒక సంవత్సరం తర్వాత నా సంగతి ఆలోచిద్దాం. ఈ సంబంధం మాట మీరు అసలు ఎత్తద్దు. నాకు ఆ అమ్మాయిని చేసుకోవడం ఇష్టం లేదు. మీరు ఈ విషయంలో నన్ను ఇక బలవంతం పెట్టద్దు అన్నాడు ఖచ్చితంగా చెబుతూ. బాబూ, ఆ అమ్మాయికేం చక్కగా ఉంటుంది. ఒక సంవత్సరం వరకు పెళ్లి చేసుకోవా? ఏంటి నీ నిర్ణయం అంత త్వరగా మార్చుకున్నావు? అమ్మా, నన్ను క్షమించండి. ఇంతవరకు మీ మాట ఎప్పుడూ నేను కాదనలేదు. ఇక ఈ విషయంలో నా మనసు మారదు. నా నిశ్చయానికి తిరుగులేదు. ఆవిడ ఇకేం మాట్లాడలేకపోయింది. కృష్ణకిరీటి ఫ్రెండ్ కారులో వైజాగ్ బయలుదేరి వెళ్ళిపోయాడు. భార్య చెప్పిన మాట చలపతిరావు గారు అందరికీ చెప్పి గుంటూరు బయలుదేరారు. వారితో గోవిందరావు గారి దంపతులు, నందకుమార దంపతులు గుంటూరు వెళ్లి అలా వైజాగ్ వెళ్లడానికి నిశ్చయించుకున్నారు. అజయ్, మాధవి మర్నాడు ట్రైన్కి వైజాగ్ వెళ్లడానికి సిద్ధమయ్యారు. ఒక వారం రోజుల్లో మళ్లీ హైదరాబాద్ రావాలని నాయుడుగారు దంపతులు కూతుళ్లకి అల్లుళ్లకి మరీ మరీ చెప్పారు. అలాగే ఒక వారం రోజుల్లో వస్తామని మాటిచ్చారు ఆ నలుగురు. మరుసటి రోజు సాయంత్రానికి ఇల్లంతా ఎలాగో అయిపోయింది. అంతా వెళ్ళిపోయారు. నాయుడుగారి దంపతులు, హరిప్రియ మిగిలారు ఆ ఇంట్లో. హరిప్రియకు దుఃఖం ముంచుకొచ్చింది. కృష్ణకిరీటి తన జీవితాన్ని నాశనం చేసింది చాలక అందరిలో ఎంత అవమానం చేశాడు. తనకు ఇష్టం లేదని ఖచ్చితంగా చెప్పేసి వెళ్ళిపోయాడు. అది తనకెంత అవమానం. అతను చేసుకుంటానంటే మాత్రం తను చేసుకుంటుందా? ఆ మాట తన నోటితో చెప్పి అతన్ని అందరిలో అవమానిస్తే ఎంత బాగుండేది. హరిప్రియ సిగ్గుతో, అవమానంతో, బాధతో తనలో తాను కుమిలి కుమిలి ఏడ్చింది.